హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ తీసుకునే వారికి ముఖ్య ప్రకటన. ఇక 6 రోజులే సమయం అంటూ ఏపీలోనే గ్యాస్ వినియోగదారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకునే వారికి ప్రభుత్వం అలర్ట్ అయితే జారీ చేసింది. ఇక ఈ నెలాఖరుతో రెండో విడత సిలిండర్ బుకింగ్ సమయం అయితే పూర్తవుతుంది. అంటే ఇంకా వారం రోజులు మాత్రమే సమయం అయితే ఉంది. ఇక దీపం పథకం కింద ఏడాదికి 3 ఉచిత సిలిండర్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుపు రంగు రేషన్ కార్డులో ఉన్న వారందరికీ కూడా ఈ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ పథకం కింద ఈ ఏడాది రెండో సిలిండర్ను బుక్ చేసుకోవటానికి మరో వారం రోజులు మాత్రమే సమయం ఉండటంతో లబ్ధిదారులు సిలిండర్ను బుక్ చేసుకోవాలని సూచించింది. గ్యాస్ బుకింగ్ చేసిన 48 గంటల్లో రాయితీ నగదు ఖాతాలో జమ అవుతుందని ప్రభుత్వం ప్రకటించింది. ఇక వచ్చే నెల 1వ తేదీ నుంచి మూడో సిలిండర్ రాయితీ వర్తిస్తుందని పేర్కొంది ప్రభుత్వం.